ఒక పూటించుక కూడు తక్కువగునే నోర్వంగలే డెండకోపక నీడన్వేదకున్ జలింజడిసి కుంపట్లెత్తుకోజూచువా నిల్లిల్లును దూరు నీ తనువు దీనన్వచ్చు సౌఖ్యంబురోసి కడాసింపరుగాక మర్త్యులాకట శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఈ శరీరమునకు భోజనము ఒక పూట కొంచెము తక్కువైనా, ఎండ తగిలినా, చలి కలిగినా, వానయందు తడిసినా తట్టుకోలేదు. నీడపట్టు కోసము కుంపట్లకో వానకు జడిసి ఇంటి చూరో వెతుక్కొంటారే కానీ ఈ జనులు ఈ శరీర వాంఛ పోగొట్టుకోరు కదా ప్రభో.